సేవలు అందించడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు తెలుగు యువత అధ్యక్షుడిగా ఎన్టీ రామారావు గారి యొక్క పరమ భక్తుడుగా వారు వారికి నమ్మకమైన విశ్వాసపాత్రుడైన ఒక బంటుగా ఎన్టీ రామారావు గారితోని మాగంటి గోపీనాథ్ గారికి సత్సంబంధాలు ఉండే అదేవిధంగా వారు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ డైరెక్టర్గా హైదరాబాద్ వినియోగదారుల ఫోరం సభ్యుడుగా వివిధ బాధ్యతలను వారు నెరవేరుస్తూ వచ్చిండ్రు అదేవిధంగా వారు సినిమా రంగంలో నిర్మాతగా విద్యార్థి రాజకీయ నాయకుడిగా ప్రజాప్రతినిధిగా తెలుగుదేశం పార్టీలో ఎదిగి సినీ నిర్మాతగా కూడా వారు రాణించడం జరిగింది అధ్యక్ష పాత బస్తీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో సినిమా తీవడము అదేవిధంగా రవన్న రెండు వేల సంవత్సరంలో నటశేఖర కృష్ణ గారిని హీరోగా పెట్టి వారొక గొప్ప చిత్రాన్ని నిర్మించడం భద్రాద్రి రాముడు రెండు వేల నాలుగులో నా స్టైలే వేరు రెండు వేల తొమ్మిదిలో ఇలాంటి తెలుగు సినిమాల నిర్మాతగా కూడా వారు రాణించడం జరిగింది అదేవిధంగా వారికి నాకు అత్యంత సన్నిహిత సంబంధాలు ఒక మంచి మిత్రుడు అధ్యక్ష మాగంటి గోపీనాథ్ గారు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో నేను రెండవసారి శాసనసభ్యుడిగా మాగంటి గోపీనాథ్ గారు మొట్టమొదటి శాసనసభ్యుడిగా ఈ సభలో మొట్టమొదటి తెలంగాణ రాష్ట్ర శాసనసభలో కలిసి పనిచేయడం జరిగింది ఎన్నికల సమయంలో కానీ ఎన్నికైన తర్వాత కానీ వారు తర్వాత రాజకీయ విధానాలలో మార్పు వచ్చిన వ్యక్తిగతమైన మిత్రుత్వము అదేవిధంగా వారి యొక్క వ్యవహార శైలిలో ఎలాంటి మార్పు లేదు ఒక మిత్రుడుగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు మూడుసార్లు శాసనసభ్యుడిగా ఎన్నికై హ్యాట్రిక్ సాధించిన శాసనసభ్యులలో చాలా తక్కువ మందిలో మాగంటి గోపినాథ్ గారు ఒకరు ఈరోజు అనుకోని పరిస్థితుల్లో వారు అకాల మరణం చెందడం ఈ సభలో ఉన్న సభ్యులకే కాదు వారి కుటుంబానికి జంట నగరాలలో పేదలకు వారి లేని లోటు ఈరోజు మనందరం చూస్తున్నాం జూన్ ఎనిమిదిన వారు మరణించడం జూబ్లహిల్స్ నియోజకవర్గ ప్రజలకు తీరని లోటు అదేవిధంగా వారి కుటుంబానికి వారి సోదరుడు వారి తల్లి వారి భార్య కుమార్తె కుమారుడు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఒక తీరని లోటు ఎందుకంటే అకాల మరణం ఆ కుటుంబానికి తీరని దుఃఖాన్ని తీసుకొచ్చి పెట్టింది జూబ్లహిల్స్ నియోజకవర్గ ప్రజ ప్రజలకు కూడా చాలా లోటు ఎందుకంటే సౌమ్యుడు మితభాష మాగంటి గోపి వారు చాలా తక్కువ మాట్లాడతారు చూడడానికి క్లాస్ లీడర్గా కనిపించిన మాగంటి గోపి ఒక మాస్ లీడర్ జూబ్ల ప్రాంతంలో ఉండే ఆ నియోజకవర్గంలో ఉండే బస్తీలలో పేదలతో వారికి ఉన్న సన్నిహిత సంబంధాలే రాజకీయాల పరిస్థితులు ఆటుపోట్లు ఉన్న మూడుసార్లు శాసనసభ్యుడిగా ఎన్నికై ఆ ప్రాంత ప్రజలకు వారు సేవలు అందించడం జరిగింది ఈరోజు ఈ సభ వారి కుటుంబానికి మనందరం అండగా నిలబడాలి అదేవిధంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలి అలాంటి అర్థైన ప్రజాసేవలో ఉన్న ప్రజాప్రతినిధులు కోల్పోవడము మనందరికీ తీరని లోటు అందుకే తమరి అనుమతితో ఈ శాసనసభలో ఈ సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టడమే కాకుండా ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలి అని భగవంతుడిని ప్రార్థిస్తూ మీ తమరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష